Akshaya Tritiya రోజు బంగారం కొనలేని వారు ఈ 3 దానాలు చేసినా చాలు, 1000 కోట్ల రెట్లు ఫలితం. వారు తప్పక ధనవంతులవుతారు. అక్షయ తృతీయ రోజు బంగారం కొన్నా కొనకపోయినా ఈ 3 పనులు చేసినా చాలు, 1000 కిలోల బంగారం కొన్న ఫలితం ఉంటుంది. మరి అక్షయ తృతీయ రోజు చేయవలసిన ఆ పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, హిందూ సంప్రదాయంలో ప్రతిరోజు విశేషమైంది. ఒక్కో పండుగని ఒక్కోలా జరుపుకుంటాం. అయితే కొన్ని మాత్రం సెంటిమెంట్స్ చుట్టూ తిరుగుతాయి. అలాంటి పండుగల్లో ఒకటి అక్షయ తృతీయ. వైశాఖ మాసంలో 3వ రోజు అంటే వైశాఖ శుద్ధ తదియ రోజున అక్షయ తృతీయగా జరుపుకుంటారు. అక్షయం అంటే నాశనం లేనిది, తరగనిది అని అర్థం. అందుకే ఈ రోజు చేసే దాన ధర్మాలు పుణ్యం అత్యధిక ఫలితాలనిస్తాయని చెబుతారు. ఈ రోజు చేసే దాన ధర్మాలు అక్షయం అయినట్లే పాపాలైనా అంతే. చిన్న పాపం చేసినా అది అక్షయం అవుతుంది. అక్షయ తృతీయ రోజు మొత్తం మంచి ముహూర్తంగానే భావిస్తారు. ఈ రోజు దుర్ముహూర్తాలు, వర్జ్యాలు, యమగండం లాంటివి పెద్దగా ప్రభావం చూపవు. రోజు మొత్తం ఏ క్షణం ఏం చేసినా శుభ ఫలితాలే వస్తాయని విశ్వసిస్తారు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం అంటే అహంకారం పెంచుకోవడమే. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కలిపురుషుడి 5 నివాస స్థానాల్లో బంగారం ఒకటి. బంగారం అహంకారానికి హేతువు. అంటే కోరి కలిపురుషుణ్ణి ఇంట్లో పెట్టుకుంటుంటారు. అహంకారాన్ని మరింత పెంచుకుంటున్నారని అర్థం అన్నమాట. అయితే బంగారం అనే ప్రస్తావన ఎందుకొచ్చిందంటే కొనాలని కాదు, దానం చేయమని. ఈరోజు బంగారం కొనుగోలు చేయడం కన్నా దానం చేయడం ఉత్తమం. అందరికీ బంగారం దానం చేసేంత స్తోమత ఉండదు కాబట్టి ఏదో ఒకటి దానం చేయడం వల్ల పుణ్యం అక్షయమవుతుందన్నది మాత్రం వాస్తవం అంటున్నారు పండితులు. అక్షయ తృతీయ రోజు పుణ్యాన్ని అక్షయం చేసుకోమని అర్థం కానీ పోటీపడి బంగారం కొనుక్కుని తెచ్చేస్తే ఇంట్లో ధనరాశులు నిండిపోతాయన్నది మాత్రం భ్రమ అంటున్నారు పండితులు. భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని, లక్ష్మీదేవిని ఆరాధించాలి ఈరోజు. రావణాసురుడు లంకను ఆక్రమించుకోవడానికి ముందు కుబేరుడు లంకా నగరాన్ని పాలించాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. కుబేరుడు శివుణ్ణి, బ్రహ్మదేవుని ఆశీస్సుల కోసం తపస్సు చేశాడు. దీని ఫలితంగా ఎన్నో వరాలను పొందాడు. అల్కాపురి నగరాన్ని దేవతల వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ కుబేరుడి కోసం కైలాస పర్వతం దగ్గర నిర్మించాడు. అక్షయ తృతీయ రోజున కుబేరునికి స్వర్గ సంపద, సంరక్షకుని పాత్ర లభించిందని పండితులు చెబుతారు. అందుకే అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేయడం ద్వారా కుబేరుణ్ణి ఆరాధించడం వల్ల తమ కుటుంబంలో ఐశ్వర్యం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు.
అక్షయ తృతీయ ఎందుకు ప్రత్యేకం? అక్షయ తృతీయ రోజు చేసే ప్రతి పని ఎందుకు ప్రత్యేకం? వాస్తవానికి అక్షయ తృతీయ ఎందుకంత ప్రత్యేకమంటే శివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇదే. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. అందుకే ఈ రోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇళ్లు సిరి సంపదలతో కళకళలాడుతుందని భక్తులు భావిస్తారు. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు ఇంటికి బంగారం కొనడం కన్నా ఈ రోజు చేసే దానాలు జపాలు రెట్టింపు ఫలితాన్నిస్తాయని స్వయంగా పరమేశ్వరుడు లోకమాత పార్వతీదేవికి చెప్పినట్టు శివపురాణంలో ఉంది. నిరుపేద అయిన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయ అని చెబుతారు. ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ ప్రతి నిమిషం సుముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు. ఈరోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా ఫలం అక్షయమవుతుంది. ఒకటో రెండో కాదు, అక్షయ తృతీయకు ఇంకా చాలా ప్రాముఖ్యతలున్నాయి. పరశురాముడు జన్మించింది అక్షయ తృతీయ రోజే. ఈ రోజునే త్రేతాయుగం మొదలైంది. పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ రోజే. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు అక్షయ తృతీయ. ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడు. వ్యాస మహర్షి మహాభారతం వినాయకుడి సహాయంతో రాయడం మొదలుపెట్టింది అక్షయ తృతీయ రోజే. వనవాసం చేస్తున్న పాండవులకు సూర్యభగవానుడు అక్షయ పాత్ర ఇచ్చింది అక్షయ తృతీయ రోజే. శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడైంది ఈ రోజే. కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఇంట జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రం చెప్పిన దినం ఇదే. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు అక్షయ తృతీయ నాడే. ఒడిశా పూరి రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించే రోజు అక్షయ తృతీయే. బృందావనంలోని బంకే బిహరి ఆలయంలో శ్రీకృష్ణుడి పాదాలను దర్శించుకునే అవకాశం ఒక్క అక్షయ తృతీయ రోజునే దక్కుతుంది. సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం, చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు అక్షయ తృతీయే. శాస్త్రం ప్రకారం మనం ఏదైనా దానం చేస్తే మనకు శుభం జరుగుతుంది. అక్షయ తృతీయ నాడు బంగారం దానం చేస్తే శుభం కలుగుతుంది. బంగారం లేకపోతే వెండి దానం చేయండి, లేదా అన్నదానం చేయండి. ఏది చేసినా శుభమే కలుగుతుంది. ఇది వాడుకలో వక్రీకరించబడింది. బంగారం కొంటే శుభం కలుగుతుంది అనే ప్రచారం మొదలుపెట్టారు వ్యాపారులు ఈ మధ్య కాలంలో. అక్షయ తృతీయ రోజు దానం చేయాల్సినవి. ఎండలు పెరిగే సమయం కావడంతో అక్షయ తృతీయ రోజు కొత్త కుండలో నీళ్లు పోసి దానం చేయడం మంచిది. అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితం పొందుతారు. చెప్పులు, గొడుగు, వస్త్రాలు, విసనకర్రలు దానం చేయడం, ఇంకా మజ్జిగ, పానకం, పండ్లు దానం చేయడం ద్వారా మీ పుణ్యం అక్షయమవుతుంది.
అయితే ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేయలేని వారు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే, కొన్ని పనులు చేస్తే శుభ ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. అంతేకాదు, అక్షయ తృతీయ పండుగ నాడు దక్షిణామూర్తి శంఖాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ శంఖాన్ని దైవంగా భావించి పూజగదిలో ఉంచి పూజిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువుంటుందని చెబుతున్నారు. అంతేకాదు, ఏకాక్షి కొబ్బరికాయ తెచ్చి లక్ష్మీదేవి రూపంగా భావించి పూజిస్తే ఆ ఇంట్లో సిరి సంపదలు ఉంటాయని సూచిస్తున్నారు. అక్షయ తృతీయ పండుగ నాడు శివలింగాన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల కూడా మేలు జరుగుతుందని, ముఖ్యంగా పాదరస శివలింగాన్ని తెచ్చుకొని ఇంట్లో నియమనిష్టలతో పూజించడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందని చెబుతున్నారు. బంగారాన్ని కొనుగోలు చేయకుండా ఈ పనులు చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పకుండా ఉంటుందని సూచిస్తున్నారు. అంతేకాదు, ఈ రోజున హిందువులు శ్రీ మహావిష్ణువుకు పూజలు చేసి పుణ్యాలు సంపాదించుకుంటారు. అంతేకాకుండా ఏదైనా మంచి పని చేపట్టడానికి ఈ శుభ సమయాన్ని ఎంచుకుంటారు. కేవలం శుభకార్యాలకే కాకుండా కొనుగోలుకు కూడా మంచి రోజుగా భావిస్తుంటారు. ఇక ఈ రోజున కేవలం బంగారమే కాకుండా ఇతర వస్తువులను కొనుగోలు చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజున ధాన్యం, జొన్నలు వంటివి కొనుగోలు చేసి విష్ణువుకి సమర్పించి ఆ తర్వాత వాటిని ఓ ఎర్రటి వస్త్రంలో చుట్టి వాటిని భద్రపరచాలి. అలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా ధాన్యం కూడా వృద్ధి అవుతుంది. ఇక లక్ష్మీదేవికి గవ్వలంటే కూడా చాలా ఇష్టం. అక్షయ తృతీయ రోజు గవ్వలు కొని లక్ష్మీదేవి పాదాలకు సమర్పిస్తే అంతా మంచి జరుగుతుంది. పైగా అమ్మవారికి ఆచార వ్యవహారాల ప్రకారం పూజలు చేసి మరుసటి రోజు ఆ గవ్వలని ఎర్రని వస్త్రంలో చుట్టి ఇంట్లో పవిత్రమైన చోట భద్రపరచాలి. దానివల్ల లక్ష్మీ కటాక్షం త్వరగా పొందవచ్చు. అదే రోజు శ్రీయంత్రం కొనుగోలు చేసి పూజలు చేసి ఇంట్లో ప్రతిష్ఠించడం వల్ల చాలా లాభాలు వస్తాయి. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైన శంఖం కూడా కొనుగోలు చేసి ఇంట్లో ఉంచుకున్నట్లయితే సుఖశాంతులు చేరువవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.